హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఈరోజు vlog అయితే మార్నింగ్ మార్నింగ్ అయితే మా చెల్లెలి ఉగ్గాని చేసిందనమాట. మా kurnoolలో అయితే ఉగ్గాని అంటాము, నాకు చాలా ఇష్టం అనమాట. అందులో రాజస్థాన్లో బొరుగులు వేరే రకం బొరుగులు దొరుకుతాయి, మన kurnool బొరుగుల్లాగా ఉండవు. సో అందుకని నేను ప్రతిసారి ఇక్కడ నుంచే తీసుకెళ్తాను. సో నేను వెళ్ళేటప్పుడు కూడా మీకు చూపిస్తాను ఎన్ని ఎన్ని బొరుగులు తీసుకెళ్తాను అనేది. సో బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇంకా బజ్జీ ఉగ్గాని అయితే ఫుల్గా లాగిచ్చేసాను. సో మా అక్కుగాడికి చెప్తున్నాను అనమాట, ఇక్కడే ఉండరా, నేను పెద్దమ్మ హాస్పిటల్కి వెళ్ళొస్తాము అని అంటే మా బుడ్డోడు ఒప్పుకోవడం లేదు. లేదమ్మా నేను కూడా వస్తాను అనేసి. పిల్లలకైతే హాస్పిటల్కి అని చెప్తున్నాను, కానీ యాక్చువల్లీ నేను మా రెండో అక్క కలిసి ఇద్దరము kurnoolలో బి క్యాంపులో canteen ఉందండి, N C C canteen. So అక్కడికైతే వెళ్తున్నాను. నేను ఇలా వచ్చినప్పుడే ఇంట్లో వాళ్ళకి canteenలో సామాన్లు ఏదైనా కానీ తీపిస్తాను. అంటే తీపిస్తానంటే ఏదన్నా డబ్బులతో అని కాదు, వాళ్ళ డబ్బులే, ఓన్లీ నేను కార్డు మాత్రమే ఇస్తానన్నమాట. అదే అండి, పెళ్ళి అయిన తర్వాత అమ్మాయి ఏదైనా కొని ఇచ్చిందే అనుకోండి పుట్టినింటి వాళ్ళకి, ఇది చూడండి ప మొగుడు సంపాదన అంతా ఖర్చు చేసేస్తుంది, అమ్మ నాన్నలకు పెట్టేస్తుంది అనేసి అంటారు. సో అంత ఇదైతే నేను అనిపించుకోవాలని ఎవరితో ఇష్టం లేదు నాకు. సో నేనైతే పైసా సంపాదన లేదు నాకైతే. సో అందుకని నేను ఎవరికి ఏమైతే అలాగైతే ఏమీ లేదు. సో నా వరకైతే నేను ఎంత చేయగలుగుతానో అంతగా. సో అందుకని ఇంకా అక్క కొన్ని సామాన్లు తీసుకోవాలంటే నేను అక్క ఇద్దరం కలిసి అయితే ఇంకా canteenకి అయితే బయలుదేరాము. మా పిల్లలైతే నన్ను విడిచిపెట్టి అస్సలు ఉండరు, ఎందుకంటే మేము నలుగురమే కదా ఉండేది. సో మేము ఎక్కడికి వెళ్ళినా కానీ మా పిల్లల్ని మా వెంట తీసుకెళ్ళిపోతాము. లేదంటే మా వారు సింగిల్గా వెళ్తారు తప్ప వాళ్ళని ఒక్కరిగా వదిలిపెట్టి వెళ్ళే అలవాటు లేదు. సో మా పిల్లలు కూడా ఉండరు. సో అందుకనేసి ఇంకా నేను ఇంట్లో అమ్మ వాళ్ళ దగ్గర వదిలిపెట్టేసి ఏదో ఒకటి అమ్మ నచ్చ చెప్పేసింది వాళ్ళకి, సరే అనేసి ఇంకా ఇంట్లో అయితే ఉన్నారు. మేమైతే N C C canteenకి అయితే వచ్చేసాము. ఈరోజైతే సామాన్లు ఫుల్గా ఉన్నాయండి, నార్మల్గా అయితే ఎప్పుడూ అయిపోతాయి. సో మా అక్క వాళ్ళు గీజర్ కొందాము అనేసి వచ్చారు, కానీ వాళ్ళకి కావాల్సిన కంపెనీ అయితే దొరకలేదన్నమాట. సో మీకు కూడా ఒకసారి canteen చూపించినట్లు ఉంటుంది కదా అనేసి ఈ vlog అయితే షూట్ చేస్తున్నాను. నా ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో ఇక్కడ కొంచెం ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలనుకుంటున్నాను. ఈ canteenలో కొంతమందికే తెలుస్తుంది, canteenకి రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి మాత్రమే. సో canteenలో ఎట్లా అంటే మనకి థౌజండ్ రూపీస్ ఉండేది ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్కి అలాగే ఇస్తారనమాట. ఇది డిఫెన్స్లో ఒక ప్లస్ పాయింట్ అని చెప్తానండి. శాలరీ పరంగా అయితే డిఫెన్స్ వాళ్ళకి, ఒక గవర్నమెంట్ జాబు చేసే వాళ్ళకి, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి ఏ రకంగా కూడా తేడా అయితే ఉండదు. ఏమంటే పక్క ఊర్లో వెళ్ళి అక్కడ పని చేయాల్సి వస్తుంది, దేశం కోసం చేయాల్సి వస్తుంది.
ఇక్కడ ఆఫీస్ వరకు మాత్రమే ఉంటుంది. సో ఇది కానీ కొన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఏంటంటే హాస్పిట hospital facility and canteen facility. తర్వాత మనం ఎప్పుడైనా ఏ ఊర్లకన్నా వెళ్ళాలి అని అనుకుంటే మనకి ఇలాగ ట్రాన్స్పోర్ట్ విషయంలో అయితే ఈ మూడు ఫెసిలిటీస్ ఉంటాయండి. హాస్పిటల్ అంటే కూడా ఏదో పెద్ద పెద్ద హాస్పిటల్స్ అని కాదు, ఓన్లీ ఆర్మీ హాస్పిటల్ లేదంటే ఇంకొక ఎయిర్ ఫోర్స్ సంబంధించిన ఒక హాస్పిటల్స్ ఉంటాయన్నమాట. సెంట్రల్కి సంబంధించినవి మాత్రమే అనమాట, ఏది పడితే అది కాదు. అలాగా ఇంకో జర్నీ అంటారా, అది కూడా మనము అంటే శాలరీ అంటే టికెట్స్ మనం బుక్ చేసుకుంటాం కదా, ఆ అమౌంట్ మనము దాన్ని కూడా బుక్ చేసుకునేటివి అన్నీ అప్లై చేస్తేనే వస్తాయి. సో అది కూడా కొంచెం లాంగ్ ప్రాసెస్సే ఉంటుంది. సో అంతే తప్పించి శాలరీ ప్రకారంగా చూసుకుంటేనేమో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీకి ఏమీ తేడా ఉండదన్నమాట. సో ఇంకా canteen లో ఫెసిలిటీస్ అయితే ఇది చెప్పాను కదా ఇందాక ఎంత అనేసి. సో అందుకనేసి ఇంకా మేమైతే canteen కి అయితే వచ్చాము. ఏమేమి ఉంటాయి అనేది మీకు ఒక్కసారిగా అలాగా చూపిస్తున్నాను. ఇన్ కేస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. నాకు కూడా పెళ్ళి అయ్యేంత వరకు తెలియదు, పెళ్ళి అయితే కానీ తెలియలేదండి నాకు Army canteen ఇలా ఉంటుంది అనేసి. ఇంకోటి వచ్చేసి మా ఫ్యామిలీలో ఆర్మీలో ఉన్నారు కానీ ఎప్పుడు వెళ్ళలేదు. సో పెళ్ళి అయిన తర్వాతనే ఏమేమి దొరుకుతాయి, ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి అనేది తర్వాతనే తెలిసిందనమాట. సో నా అలాగే స్టార్టింగ్లో తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అలాగా చూపిద్దామనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఒకవేళ మీకు వీడియో బాగుంది అని అనుకుంటే, నచ్చింది అని అనుకుంటే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. సో ఇంకా మేము ఇంట్లోకి అయితే కొన్ని సోప్స్ అలాగైతే తీసుకున్నాము, పిల్లలకి బిస్కెట్స్ అలాగా. సో ఇంకా మేము తీసుకున్న తర్వాతకి ఇక్కడ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అని చెప్పాను కదా. సో ఇదైతే kurnoolలో NCC canteen అండి. ఇక్కడ ఎక్కువగా రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సి వస్తుంది, వాళ్ళ సీరియల్ నెంబర్ ప్రకారంగా వెళ్ళాల్సి వస్తుంది. అదే సర్వీస్లో ఉన్న వాళ్ళైతే బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ మనం కార్డు తీసుకొని వెళ్తే మనల్ని లోపలికైతే పంపించేస్తారు. ఇంకొకటి, మీరు ఇన్కేస్ సర్వీస్లో ఉన్నారే అనుకోండి, మీరు ఇన్కేస్ లిక్కర్ తీసుకోవాలనుకుంటే మీరు ఏదైతే అంటే లీవ్ తీసుకుంటారు కదా, సో అది ఫామ్ అయితే ఇక్కడ చూపించాల్సి వస్తుంది. అప్పుడే లిక్కర్ అయితే దొరుకుతుంది, లేదంటే ఇవ్వరనమాట. ఎందుకంటే ఒకసారి మాకు ఇలాగే జరిగింది వేరే వాళ్ళ విషయంలో, అందుకే నేను ఒక క్లారిటీ ఇద్దాము అనేసి చెప్తున్నాను. ఇంక ఇక్కడ ప్రతి నెల అయితే మొత్తము వీక్లీ మంత్ మొత్తం కూడా హాలిడేస్ అంటే ఏమి ఉండదు, ఏదైనా పండగలు ఉంటే తప్పించి. ఇంకా సాటర్డే సండే కూడా ఉంటుంది.
ఇంకా చెప్పాలంటే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉంటుందండి ఈ canteen. సో ఇది అనమాట. ఇంకా మాకు కావాల్సినటువంటి అయితే మొత్తం అయితే తీసేసుకున్నాము. ఇక్కడైతే పేమెంట్ అయితే తీసుకోరండి, కార్డు అంటే ఓన్లీ ఏటీఎం కార్డు నుంచి పైసలు తీసుకోవాలి. ఫోన్పే అయితే అలా చెల్లదు. ఇంకోటి పైసలు కూడా తీసుకోరనమాట. సో మీకు ఇది యూజ్ అవుతుందనేసి నేను చేస్తున్నాను. సో ఫైనల్గా అయితే నా సామాన్లు తీసుకొని ఇంటికైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా ఇంటి దగ్గర పిల్లల్ని వదిలిపెట్టేసి వచ్చాను కదా, నాకు ఒక సైడు కొంచెం పిల్లల మీద బెంగగా ఉంది. ఎందుకంటే ఇచ్చిపెట్టి నేను ఉండలేను, పిల్లలు ఉండలేరు. సో ఎలా ఉంటారా అనేసి వచ్చేసరికి కామ్గా కూర్చొని ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారు. ఇలా ఉంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు కదా, ఏ ప్రశాంతత లేకుండా. సో ఇది అండి vlog. మరో vlog తో మళ్ళీ కలుద్దాం. నచ్చినట్టే కామెంట్ చేయండి. Bye bye.